సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అన్న గణేష్ ను గెలిపించాలంటూ తమ్ముడు సినీ హీరో సాయిరాం శంకర్ ముమ్మర ప్రచారం. నర్సీపట్నం నియోజకవర్గంలో స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల బరిలో వైసీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలవడంతో గణేష్ ను గెలిపించాలంటూ ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ సోదరుడు, ప్రముఖ సినీ హీరో పెట్ల సాయి రామ్ శంకర్ తన అన్న గణేష్ ని గెలిపించాలంటూ తనవంతుగా ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. నర్సీపట్నం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ తనదైన శైలిలో ఎన్నికల ప్రచారం నిర్వహించి తన అన్న గణేష్ ను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. తన అన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత నర్సీపట్నంలో చేసిన అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని మరోసారి గెలిపించినట్లయితే నర్సీపట్నం మరింత అభివృద్ధి చెందుతుందని విజ్ఞప్తి చేస్తున్నారు.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మా ఇంటి పల్లె పూల తీరు.
జగనన్న వెనకే మేం సిద్ధం, జగనన్నదేలే జయం. గడప గడపలోకి నేరుగా సాయం అందుతుంది. పల్లె పల్లె నేడు పండగ చేసుకుంటూ ఉంది. ఎవరెన్ని అంటున్నా జరుగుతున్నదే సంక్షేమం, కళ్ళారా చూస్తున్నామని జనమే.
ఇస్తుంటే సాక్ష్యం, ఈసారి కూడా మనదే.
పోటీ చేయుచున్నారు. కావున ప్రియమైన ప్రజలారా, మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
బలపోటీ చేయుచున్నారు. కావున ప్రియమైన ప్రజలారా, మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
గడప గడపలోకి నేరుగా సాయం అందుతుంది. పల్లె పల్లె నేడు పండగ చేసుకుంటూ ఉంది. ఎవరెన్ని అంటున్నా జరుగుతున్నదే సంక్షేమం, కళ్ళారా చూస్తున్నామని జనమే ఇస్తుంటే సాక్ష్యం, ఈసారి కూడా మనదే. జగనన్న వెనకే మేం సిద్ధం, జగనన్నదేలే జయం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.